తగలబెట్టండి sir.
Okay, hi.
Hello hello.
Phone మాట్లాడు. ఓకే, ఇప్పుడు ఒక ఫన్నీ క్వశ్చన్ అడుగుతాం, ఆన్సర్ చెప్పండి. ఓకే
ఓకే.
పోనీ ఒక డైలాగ్ చెప్తాం, దాన్ని నవరసాలు చేసి చూపించాలి. ఓకే. మొక్కే కదా అని పీకేస్తే,
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
మొక్కే కదా అని కోసేస్తే పీక కోస్తా. అందుకే గ్యాప్ ఇచ్చా, తెలుసా తెలీదా అని.
అవునా, నిజమా?
దాన్ని కోపంగా, నవ్వుతూ, బాధపడుతూ, ఆనందపడుతూ చెప్పండి.
ఓ నాయనా, ఏంది ఇది?
కోపంగా.
మొక్కే కదా అని
చెప్పు. మొక్కను కొయ్యరు, పీకేస్తారు.
మొక్కే కదా అని కోస్.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఆనందం కాదు, కోపంగా అన్న.
కొంచెం సీరియస్.
వీరసింహారెడ్డి మొక్కే కదా అని పీకేస్తే.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
Hi bro.
అస్సలు
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
ఇదేంటి హాస్యమా?
నా టైప్.
ఇప్పుడు సీరియస్ గా, ఇప్పుడు సీరియస్.
అటు చూడు.
మొక్కే కదా అని
జాలీగా కాదు, సీరియస్ గా.
మీ బాయ్ ఫ్రెండ్ ఆమెను పటాయిస్తుంది, ఆమంటే మీకు అంత కోపం చూసి చెప్పండి.
ఇప్పుడు మీ బాయ్ ఫ్రెండ్ లేరు? మీ బాయ్ ఫ్రెండ్ లేరా? ఇప్పుడు నిజం చెప్పొచ్చు.
ప్రామిస్.
క్రష్.
క్రష్
క్రషా? ఎక్కడ?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
కర్నూలు.
కర్నూలా అంటే ఎలాగా?
College mate.
మీరు ఇప్పుడు ఏం చదువుతున్నారు?
జాబ్ చేస్తున్నా.
జాబ్. బీటెక్ చదువుతున్నప్పుడు ఒక క్రష్.
ఏప్రిల్ 26 అబ్రాడ్ వెళ్తా.
ఓహో, మరి అబ్బాయి మీ క్రష్
ఇక్కడే ఉంటాడు. క్రష్ కూడా వెనక పెట్టుకొని పోలేం కదా.
అంటే మీరు చెప్పలేదు ఇష్టం అని. ఇప్పుడు తనకు వేరే సంబంధం ఏమైనా ఉందా?
అలా ఏం లేదు, టచ్ లో లేరు.
టచ్ లో లేరు. మరి క్రష్ అంటే టచ్ లో ఉండి చూసుకుంటుండాలి అప్పుడప్పుడు.
అంటే ఇయర్లీ వన్స్ అట్లా వెళ్ళినప్పుడు.
మీరు మధ్యలో శ్రావణియా? మీరు మధ్యలో శ్రావణియా?
ఏమో, మేబీ.
మేబీ. వెళ్ళి మీ ఇష్టం చెప్పరా? దగ్గరికి వెళ్ళి దూరం నుంచి ప్రేమిస్తారా?
ధైర్యం లేదు.
దూరం లేదా?
మీరు అబ్రాడ్ వెళ్తున్నారు కాబట్టి మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏం చేశారో ఇంగ్లీష్లో చెప్పాలి.
మరి అబ్రాడ్ వెళ్ళిపోతున్నారు కాబట్టి అమెరికన్ ఇంగ్లీష్ లో టెస్ట్ పెడతారు ఎయిర్పోర్ట్ దగ్గర, పొద్దున సాయంత్రం వరకు ఏం చేస్తారు, అప్పుడు ఏం చెప్తారు? ఎలా చెప్తారు మీ డైలీ రొటీన్?
ఏం చెప్పను.
మీ డైలీ రొటీన్ ఇంగ్లీష్ లో చెప్పాలి.
అంటే అది
I wake up at morning 7 o'clock. I go brush. Brush చేయరా?
అంత చెప్పలేనండి, ఓపిక లేదు, ప్లీజ్.
ఓపిక లేదా? నేను ఏం చేయమన్నానండి పొలం పని. ఓకే, ఆ డైలాగ్ అన్నా బాధగా చెప్పండి సరే.
బాధగానా?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
ఇదేంటిది ఇప్పుడు? ఇదేంటిది? బాధ, ఆనందమా, ఆహ్లాదమా, ఆవేదన?
అరే ఏంట్రా ఇది?
అన్ని మిక్స్డ్.
సరే, ఇప్పుడు అదే డైలాగ్ ని
ఇట్లా చెప్పండి, ఇట్లా అనుకుంటే
ఇష్టంగా చెప్పండి, సిగ్గుపడుతూ చెప్పండి.
You are really a god gifted child.
మొక్కే కదా అని పీకేస్తే పీక వస్తా.
ఇది మాత్రం వచ్చింది సిగ్గు, ఆడవాళ్ళకి సిగ్గు ఎక్కువ ఏదన్నా. ఇంకా సరే, మీరు చిన్నప్పుడు ఏమవుదాం అనుకున్నారు, ఇప్పుడు ఏమయ్యారు?
ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
చిన్నప్పుడు టీచర్ అవుదాం అనుకున్నా, నర్స్ అయ్యాను.
నర్స్ అయ్యారా? ఎందుకు మరి ఇప్పుడు టీచర్ ఎందుకు కావాలనుకున్నారు?
అంటే మా మామయ్య ఇన్స్పిరేషన్. మా మామయ్య ఇన్స్పిరేషన్.
ఏది ఒకసారి మామయ్య అనమ్మా.
మామయ్య inspiration. Jagan sorry, Jagan sorry. మామయ్య బాలయ్య బాబు మామయ్య
కాదు, మా నాన్న వాళ్ళు.
ఈ చైన్ మీ మామయ్య వేసారా మెల్లో? ఇలా ఓహో, ఫ్రెండ్ వేసిందా?
నా ఫ్రెండ్ వేసింది.
మరి మీరు అబ్రాడ్ వెళ్తే అక్కడ ఇంగ్లీష్ వాళ్ళతో ఎలా మాట్లాడతారు?
ఇంగ్లీష్ లో.
Intelligent fellow.
ఇక్కడ డైలీ రొటీన్ ఇంగ్లీష్ చెప్పట్లేదా?
నేను చెప్పను.
Okay, I'm from foreign ఇప్పుడు. ఓకే, నాతో ఎలా మాట్లాడతారు? ఇప్పుడు అటు వెళ్ళాలనుకుంటున్నారు, నాతో ఎలా మాట్లాడతారు English?
I just want go there.
Go.
Okay.
ఈ మాత్రం హింటిస్తే చాలు, చెలరేగిపోతారు.
ఏంటి?
మీరు ఓకే అంటారు. ఓకే, అబ్బాయిలు మీకు నచ్చాలంటే ఏ క్వాలిటీస్ ఉండాలి?
నచ్చాలంటే క్వాలిటీస్ ఏం లేదు, ఎలా ఉన్నా పర్లేదు.
అబ్బాయి అయితే చాలా
అలా అని కాదు, కొంచెం మంచిగా ఉంటే చాలు.
మంచిగా అంటే లుక్స్ పరంగానా, హార్ట్ పరంగానా?
బిహేవియర్.
బిహేవియర్ మంచిగుంటే వాడు ఎలాగున్నా ఓకేనా? వాడు సంపాదించకపోయినా ఓకేనా?
నేను సంపాదిస్తా కదా.
మీరే చూసుకుంటారు అబ్బాయిని కూడా? Thank you, thank you, thank you so much. ఇలాంటి అమ్మాయిలు ఇంకా ఉండడం వల్లే బేబీ సినిమాలు చూసి ఏదో అనుకోవద్దు. ఇలాంటి అమ్మాయిలు ఉన్నారు, ఇష్టపడి లవ్ చేయండి, వెనకాల పడి.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
చెప్తున్నా ఓకేనా? ఇలాంటి అమ్మాయిలు ఉన్నారు. ఓ నీ దుంపలు తెగ. ఓకేనా? Okay, thank you so much అండి.